హాయ్ అండి, ఈరోజు మనము హెల్తీగా, టేస్టీగా, వెరైటీగా పనస తొనలతో పనస కుడుములు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. మనకు ఏ సీజన్లో ప్రకృతి ప్రసాదించే ఏ సీజన్లో దొరికే ఆ ఫ్రూట్ని తినాలంటండి. ఆ ఫ్రూట్ వల్ల మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుందంట. ఆ ఫ్రూట్ వల్ల లభించే బెనిఫిట్స్ అని మనం పొందుకుంటాము. ఏ సీజన్లో దొరికే ప్రకృతి ఏ సీజన్లో ప్రసాదించే ఆ ఫ్రూట్ తింటేనంటండి. మనకి ఈ సీజన్లో పనసకాయలు, మామిడి పళ్ళు, అలాగే నేరేడు పళ్ళు ఇలా లభిస్తూ ఉంటాయి కదండి. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ తింటే ఆ ఫ్రూట్ వల్ల మనం హెల్త్ బెనిఫిట్స్ పొందుకోవచ్చంట. ఇలా పనస అంటే ఎవరు పిల్లలు అంటే కొంతమంది ఇష్టపడరని, తినడానికి ఇష్టపడరు. ఇలా తినని వాళ్ళకి ఇలా చేసి పెడితే దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అన్నీ పొందుకుంటారు. పనసతొనల వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ముందుగా పండిన పనసతొనలు తీసుకుందాము. ఒక కొబ్బరిని ఇలా తీసుకుందామండి. కొబ్బరిని ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇలా కొబ్బరిని ఇలా పండిన పనసతొనలు దానిలో ఉన్న ఇక్కలు తీసేసి దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందామండి. ముక్కలు కట్ చేసుకుని అందులో వన్ వంతు త్రీ వన్ కొన్ని సగం వేసానండి. సగం అంటే సగం కాదు, కొంచెము తక్కువగా వేసి, సగం కంటే కొంచెం తక్కువ అనమాట. ఇందులో వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా చూడండి, ఒక కప్పున్నర ఫుల్ ఉంటుంది. అంటే పావు కేజీకి పైన బెల్లం ఉండేది. ఇది బెల్లం వేసేసుకుని వాటర్ వేసుకుని కరిగించేసుకుందాము. కరిగించుకుని బెల్లం పాకను అందులో నలకలు ఏమన్నా ఉంటే వడగట్టేసుకుందామండి. ఇప్పుడు చూడండి, పాన్ పెట్టేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని మనం ఉంచుకున్న పనసతొనలను ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కలను ఈ నేతిలో వేయించేసుకుందామండి. సిమ్లో పెట్టుకుని ఫైవ్ మినిట్స్ వేయించేసుకుందాము. అవి వే వేగే లోపల మనము కుడుములకి పిండి రెడీ చేసుకుందామండి. ఇలా దీంతో కప్పుతో పిండి తీసుకున్నాను, వరిపిండి అండి. పించ్ ఆఫ్ సాల్ట్ వేసాను. మనం మిక్సీ పెట్టుకున్న పనసతొన మిశ్రమం కూడా వేసేసుకుని కలిపేసుకుని మనము మరిగించుకున్న పాకము ఉన్నది చూడండి, ఆ పాకము మీకు ఆల్రెడీ పనస పేస్ట్ తీయగా ఉంటుంది, లేకపోతే హాట్ వాటర్ కలిపేసుకున్నా పర్వాలేదండి. నేనైతే బెల్లం పాకం వేసి కలిపేసాను. ఈ విధంగా కుడుములకైతే పిండి రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇది చూడండి, ఇదైతే వేగిపోయింది. మన పనస తొనల ముక్కలు కూడా బాగా వేగిపోయినాయండి. ఫైవ్ మినిట్స్ వేయించేసాను. మనము తీసుకున్న కొబ్బరి తురుము, మిక్సీ పట్టుకున్న కొబ్బరి తురుము కూడా ఇందులో వేసుకుందాము. ఇందులో వేసుకుని కలిపేసుకుని మిగిలిన మొత్తం బెల్లం వాటర్ ఇందులో వేసేసుకుందామండి. మొత్తం బెల్లం వాటర్ వేసేసుకుని కలిపేసుకుందాము. మనం కొబ్బరి ఉండలు ఉడికించుకుంటాం కదండి, కొబ్బరి ఉండలకి అలాగే దగ్గర అయిపోయే వరకు ఉడికించేసుకుందాము. చాలా తీయగా ఉందండి. మనకి ఇందులో పనసతొనలు వేసినట్టే తెలియదు చెప్తేనే కానీ అంత బాగుందనమాట. ఊరికినే ఈ పనస తొనల హల్వాలకు కూడా ఉంది, చాలా బాగుందండి ఈ హల్వా. ఇలా చేసుకుని ఊరికినే స్పూన్ వేసుకుని తినేచ్చు అనమాట. చాలా బాగుందండి ఇది కూడా.
చూడండి, ఇందులో మనము నెయ్యి ఏమీ వేయక్కర్లేదు. మనం వేయించినప్పుడు పనసతొనలు వేయించినప్పుడు టూ స్పూన్స్ వేసాను అంతే. ఇది చూడండి, గరిటె నుండి పడకూడదు, అలాగ గట్టిగా పడితే మనది రెడీ అయిపోయినట్టేనండి. అంతవరకు మనం ఇది గట్టి పడే వరకు తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వచ్చే వరకు మనము పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, మనం కుడుములు ఉడికి ఉడికించుకోవడానికి ఇలా చిల్లుది తీసుకుంటే బాగుంటుందండి. లేకపోతే ఇడ్లీ పాత్రలో అయినా ఉడికించుకోవచ్చు. దీనికి సరిపడా గిన్నె తీసుకుని అందులో వాటర్ పోసుకేసుకొని ఆ చిల్లులు అయితే దాని మీద పెట్టేశాను. ఇప్పుడు చూడండి, పనసాకులండి. పనసాకులు లేకపోతే మనము చేతితో అప్పడం చేసుకుని అందులో పాలముంజులు చేసుకుంటాం కదండి, ఆ విధంగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా పనసతోని తీసుకుని ఈ చీపురు పుల్ల ఉంటుంది కదండి, కొబ్బరిని చీపురు పుల్ల అన్నమాట, దానికి కోని కింద చేశాను అనమాట అండి. కోని కింద చేసి దానిని ఇందులో పెట్టేశాను. ఈ పిండి మిశ్రమాన్ని ఇందులో పెట్టేసి మనము ఉడికించుకున్న కొబ్బరి పనస మిశ్రమాన్ని అందులో పెట్టేసి దాన్ని పిండితో మళ్ళీ కవర్ చేసేస్తున్నానండి. చాలా బాగా ఉడికిపోయినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒక ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, అద్దరిపోయిందండి. పనసతొనలు ఫ్లేవరు మనకి మిశ్రమం తెలుస్తుంది, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. పిల్లలకి పనసతొనలని చెప్పకుండా అది తెలియదు అనమాట. వాళ్ళు ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి. తీయగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా కుడుములుగా మన మనకి పనసాకులు లేకపోతే ఇలాగా రౌండ్గా చేసేసుకోవచ్చు. అప్పడంగా చేసుకొని దాంట్లో మనము పనస కొబ్బరి మిశ్రమం పెట్టేసుకుని ఇలా రౌండ్ పెట్టేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ సరి పావు గంట ఉడికి ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా చూడండి, పోరుకుతో గుచ్చితే అస్సలు చాలా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. నాకు చాలా చాలా బాగా నచ్చినాయండి ఈ కుడుములు అయితే. ఈ విధంగా హెల్తీగా టేస్టీగా మీరు కూడా ఒకసారి ట్రై ట్రై చేయండి. పనసాకులు లేకపోయినా పర్వాలేదండి, పనసతొనలు ఉంటే చాలు. మనం హెల్తీగా టేస్టీగా ఈ స్వీట్ చే రెడీ చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొకసారి అయితే ఇందులో పెట్టేశాను. అలాగా పిండి నేను పిండి కలుపుకున్న వరిపిండి మిశ్రమము వచ్చే వరకు అయితే నేను ఇలా కుడుములు ఉడికించుకున్నాను అనమాట అండి. ఇలా ఉడికినవి ప్లేట్లో తీసుకుని పెట్టేసుకుందాము.
ఇంకా టూ అయినాయండి, పిండి అయితే అయిపోయింది. ఇంకా ఈ రెండింటిని కూడా ఉడికించేసాను. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుందండి. చాలా హెల్తీగా మనము వీటిని మనము డీప్ ఫ్రై కూడా చేయట్లేదు, రోస్ట్ కూడా డీప్ ఫ్రై కూడా చేయనక్కర్లేకుండానే చాలా హెల్తీగా మనము ఇలా కుడుములు రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మిగిలిన పిండి మిగిలిన హల్వా ఉందండి, పనసతొనలతో ఉడికించిన హల్వా అలా ఊరికనే తినేసినా చాలా బాగుంటుంది. దానితో కూడా కుదిరితే ఒక స్వీట్ పా చేసుకోవచ్చండి, దాంతో వెరైటీగా కూడా మనము ఈ విధంగా మాత్రం మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, హెల్తీగా టేస్టీగా చాలా బాగుందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది హల్వాలాగా తినడానికి కూడా అద్దరిపోయిందండి, చాలా టేస్టీగా ఉంది. Bye, thanks for watching.